Hi hello welcome to Dasari Kavitha ఆ ఛానల్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టండి, గంట సింబల్ అయితే కొట్టండి, చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, ఎందుకంటే ఇది వీడియో షేర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను సూపర్ 6 పథకాల గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఈ సూపర్ 6లో అంటే ఇయర్ 5 ఏళ్ళకు ఇయర్ ఇయర్ ఏం చేస్తా అన్నారు, ఏం చేయలేదు, ఏం లాస్, వాటి గురించి మాట్లాడదామన్నా. ఈ సూపర్ 6 గురించి అందరూ మాట్లాడు మాట్లాడు అంటున్నారు కాబట్టి సో నేను మాట్లాడతా. కొన్ని ఇప్పుడు లాస్ట్ జూన్లో వాళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు లాస్ట్ మళ్ళీ ఇప్పుడు జూన్, ఈ ఇయర్ జూన్ అయిపోతే 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఈ 1 ఇయర్లో చేయకపోతే మనం ఏదైనా మాట్లాడాలి. ఇంకా టైం 4 నెలలు ఉంది కదా. సో 4 నెలల్లో చేసేది ఏమున్నాయి, చేయనివి ఏమున్నాయి, లాస్ ఏముంది అనేది చూద్దాం. ఒక్కొక్కటి జరుగుతాయండి. వృద్ధాప్య పింఛన్ 4,000 రూపాయలు, ఓకే. 3,000 నుంచి 1,000 రూపాయలు పెంచారు, ఓకే సూపర్. తర్వాత వృద్ధాప్య పింఛన్ కింద 1000 రూపాయలు పెంచినారు. తర్వాత దివ్యాంగులకి 6,000 చేసినారు, సూపర్. తర్వాత ఈ పింఛన్కి వస్తే ఇప్పుడు వీళ్ళు చేయనేది ఇంకా ఇప్పుడు ఏమైందంటే ఏది లాస్ అవుతుందంటే వాళ్ళు చెప్పిన ప్రకారం పెంచుతా అన్నారు కదా, పెంచుతా అన్నారు. ఇప్పుడు చాలామంది వైసీపీ ప్రభుత్వంలో పెన్షన్స్ పెట్టు అన్ని అర్హతలు ఉన్నా కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అది టీడీపీ ప్రభుత్వానికి కూడా తెలుసు. సో బట్ ఇప్పుడు ఏమైందంటే పెన్షన్స్ విషయం వస్తే వీళ్ళు ఆల్రెడీ ఉండే వాళ్ళకి వస్తున్నాయి, బాగుంది. కొంతమంది లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు దీంట్లో మైనస్ ఏంటంటే పెంచుతా అన్నప్పుడు పెంచినారు, బాగుంది. కానీ ఇప్పుడు ఆన్లైన్లో పోయిన నవంబర్లో పింఛన్స్ గురించి నవంబర్ అక్టోబర్లో ఈ నెల ఓపెన్ అవుతుంది అప్లై చేసుకోండి, ఈ నెల ఓపెన్ అవుతుంది అప్లై చేసుకోండి అన్నారు. అట్లా ఓపెన్ అయినని ముసలి వాళ్ళు కానీ చాలామంది దివ్యాంగులు కానీ తర్వాత విడోస్ కానీ ఆ సచివాలయం చుట్టూ తిరుగుతున్నారనమాట, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని. సెట్ అయిన ఒక ఆప్షన్ కింద ఈ పలానా రోజు వస్తుందని ఖచ్చితంగా చెప్పండి. మీడియా వాళ్ళు కూడా ఈ రోజు ఆ రోజు ఈ రోజు అని చెప్తే వాళ్ళు ఏమంటే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి సో ఖచ్చితమైన ఏదైనా ప్రచారం చేసినప్పుడు కరెక్ట్గా ఉండే ప్రచారం చేస్తే బాగుంటుంది. సో ఇలా ఈ రోజు ఈ రోజు అన్నప్పుడు వాళ్ళు తిరుగుతూ ఉంటారు సచివాలయం చుట్టూ, అది వాళ్ళకి ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా పింఛన్లు అయితే చెప్పిన ప్రకారం పెంచినారు. కానీ ఇక్కడ ఏమైందంటే పింఛన్లకు వస్తే చాలామంది పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, వైసీపీ ప్రభుత్వం పీకిన వాళ్ళు ఉన్నారు, పీకేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత అర్హత ఉన్న రాని వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు ఈ 4,000 6,000 పెంచినప్పుడు చాలామంది వాళ్ళకి ఆదరవుగా ఉంటుంది, మాకు ఈ టీడీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అని అనుకునే వాళ్ళకి పాపం అనుకున్న వాళ్ళకి కూడా లాస్ ఏమైందంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే టోటల్ ఫోకస్ అంతా ఎక్కడ అవుతుందంటే ఇప్పుడు ఆల్రెడీ పింఛన్స్ ఏరవేసే కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. ఓకే, అది మంచిదే, వేరే వేసే కార్యక్రమం మంచిదే. బట్ ఇక్కడ కూడా అర్హత ఉండే వాళ్ళు ఉంటారు కదా, తీసుకునే వాళ్ళు, వాళ్ళకి ఆప్షన్ ఇవ్వండి. ఇప్పుడు ఒక విడోస్ ఆప్షన్ అనేది ఒకటి వచ్చింది. చాలామంది లాస్ట్ 2024లో చనిపోయింటారు కదా, జనవరి నుంచి నవంబర్ వరకు చూసుకుంటే చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. విడోస్ చాలామంది ఎదురు చూస్తున్నారు అనమాట. ఈ పింఛన్ పెట్టుకుంటే నాకు ఆదరవుగా ఉంటుంది అనుకున్నప్పుడు అది ఏమైందంటే జనవరి టు అక్టోబర్ వరకు చనిపోయిన వాళ్ళకి ఆప్షన్ రాలేదంట. కానీ కొత్తగా ఏం పెట్టారంటే భర్త చనిపోతే, ఇప్పుడు కొత్తగా పెట్టిందంటే భర్త చనిపోతే వెంటనే ఇవ్వండి అన్నట్టు. అంటే నవంబర్ నుంచి చనిపోయిన వాళ్ళకి వస్తుంది పింఛని. ఒక సూపర్, ఇది బాగుంది. కానీ బిఫోర్ చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, అంతకు ముందు ఉంటారు కదా, వాళ్ళు వీడియోస్ ఉంటారు కదా, వాళ్ళకి ఆప్షన్ లేదు, ఆప్షన్ ఇవ్వలేదు. చాలామంది ఎదురు చూస్తున్నారు. అంటే ఇది ఎందుకు అంటే ఇలా ఆప్షన్ రెండు విధాలుగా ఎందుకు పెట్టారో మీకే తెలియాలి. ఎందుకు మీరు కూడా ఒక క్లారిటీ ఇస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి. సో వెంటనే ఇవ్వాలి. ఇప్పుడు వృద్ధాప్య పింఛన్ పెంచినారు, వృద్ధాప్య పింఛన్ పెంచినారు, ఇప్పుడు తీసేస్తున్నారు. తీసేసే వాళ్ళవి ఓకే, తీసేసే వాళ్ళు ఎలాగో ఏరేస్తారు కదా, వాళ్ళు టైం తీసుకుని ఏరేస్తున్నారు. కానీ వృద్ధులు అయిన వాళ్ళు, 60 నిండిన వాళ్ళు ఉంటారు, చాలామంది పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఉంటారు, అర్హత గల వాళ్ళు. ఆ పింఛన్ ఆప్షన్ అనేది కరెక్ట్గా ఇస్తే మంచిది. ఇంకా దివ్యాంగుల పింఛన్ అనే వాళ్ళు లాస్ట్ టైం అర్హత ఉన్న, గత ప్రభుత్వంలో అర్హత ఉన్న తీసేసింటారు. తీసేసిన వాళ్ళు ఇప్పుడు నిజంగా వాళ్ళకి అర్హత ఉన్న చాలామంది వాళ్ళు ఎక్కించుకోవాలంటే ఈ ఆప్షన్ అనేది లేదు. అంటే ఇప్పుడు ఆల్రెడీ వచ్చే వాళ్ళు కన్వర్ట్ ఆప్షన్ అంటే అవి వృద్ధాప్య పింఛన్ తీసుకుంటా అంటారు. అంటే కొంతమందికి వికలాంగులు, ఇప్పుడు మా ఇంట్లోనే తీసుకొని మా నాన్న పడిపోయినాడు వికలాంగ, ఆల్రెడీ అందరికీ తెలుసు. మా నాన్న కన్వర్ట్ చేయాలంటే మేము సదరం సర్టిఫికేట్ అనేది ఎప్పుడు గత జూలై ఆగస్టులో మేము సదరం తెచ్చుకున్నాం. August, September, October, November, December, జనవరి, 6 నెలలు అయింది, ఆప్షనే లేదు, కన్వర్ట్ ఆప్షన్ లేదు. అంటే ఇప్పుడు మా నాన్నది పక్కన పెడితే చాలామంది ట్యాబ్లెట్లతో ఉండే వాళ్ళు ఉంటారు, ఆ ట్యాబ్లెట్ల కోసం ఉండే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఆప్షన్ అనేది కన్వర్ట్ ఆప్షన్ అనేది ఇస్తే బెటర్, చాలా మంచిది. ఇప్పుడు మీరు చెప్పిన మాట నెరవేర్చుకుంటే చాలా మంచిది. అందరూ నన్ను నవరత్నాల గురించి మాట్లాడండి, ఈ సూపర్ 6 గురించి మాట్లాడండి అంటున్నారనమాట. సో అది ఇప్పుడు మీరైతే ఇవ్వాల్సినది వృద్ధాప్య పింఛన్ ఆప్షన్ రావాలి, విడోస్ ఓల్డ్ ఈ విడోస్కి వాళ్ళకి ఇవ్వాలి, వికలాంగులకి ఆప్షన్ ఇవ్వాలి. సదరం అనేది ఒకసారి వదిలినారు, 2 సార్లు వదిలినారు. ఫస్ట్ టైం వదిలినప్పుడు 10 రోజులు పెట్టారు, రెండోసారి వదిలినప్పుడు హాఫ్ డేనే పెట్టారు. అంటే చాలా హాఫ్ డే పెట్టి వదిలేస్తే ఎంతమంది తెలుస్తుంది? ఇది అనేది ప్రచారంలో ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. ఇలా ఒకటి క్లారిటీ మాధ్యమాల, సామాజిక మాధ్యమాలు అనేది క్లారిటీగా ఒకటి పెడితే మంచిదని నేను అనుకుంటున్నా. తర్వాత ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. అన్న క్యాంటీన్లు అయితే ఓపెన్ చేస్తారు, పర్ఫెక్ట్గా నడుస్తున్నాయి. నిరుద్యోగ వృద్ధి ఇవ్వలేదు ఇంకా. అది అప్పుడు చెప్పారు, అప్పుడు ప్రభుత్వంలో లాస్ట్ 1 ఇయర్ ఎండింగ్లో ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇట్లనే ఇస్తారేమో అని అందరూ డౌట్ పడుతున్నారు. దీనిపైన ఒక క్లారిటీ ఇస్తే మేలు. భూ హక్కు చట్టం అనేది వస్తానే బిల్ పెట్టారు, ఓకే. ఉచిత మహిళా బస్సు, మహిళలకు ఉచిత బస్సు తెలంగాణలో అయితే వాళ్ళు చెప్పిన ప్రకారం రాగానే మార్చి వాళ్ళు వచ్చిన 3 నెలలకి ఉచిత బస్సు అని పెట్టారు. ఇప్పుడైతే 6 నెలలు అయింది. సో ఇప్పుడైతే ఉగాదికి అంటున్నారు, చూద్దాం ఉగాదికి ఏమవుతుందో. సో ఇట్లా చెప్పిన ప్రకారం అన్నీ చేసుకుంటూ పోతే నెక్స్ట్ 5 ఇయర్స్కి వీళ్ళే వస్తారు.
ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారన్నట్టు జనాలు మళ్ళీ వీళ్ళనే గెలిపించే ఛాన్స్ ఉందన్నమాట. అంటే మళ్ళీ టీడీపీనే గెలిపించే ఛాన్స్ ఉంది. అంటే మెగా డిఎస్సి కూడా ఓకే. ఇప్పుడు 25 పథకాలు ఉన్నాయి కదా, అంటే కూటమి ప్రభుత్వం మూడు కలిసి వచ్చిన పథకాల్లో అప్పుడు 25 పాయింట్లు పెట్టారనమాట మేనిఫెస్టోలో. సో వాటి గురించి ఒక్కొక్కటి చెప్తా వినండి. మెగా డిఎస్సి ఆల్రెడీ పెట్టారు, వృద్ధాప్య పింఛను ఆల్రెడీ వస్తుంది, దివ్యాంగుల పెన్షన్ పెంచినారు, కొత్త వాళ్ళకి ఛాన్స్, వాళ్ళకి ఇది ఆప్షన్ ఇస్తే బెటర్. దివ్యాంగుల పెన్షన్ ఓకే. సో సూపర్ 6లో నేను చెప్పేది ఏంటంటే ఇది దీపం పథకం. దీపం పథకం ప్రతి సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ ఇస్తా అన్నారు కదా. ఇప్పుడు జూన్ నుంచి జూన్కి సంవత్సరం, ఇప్పుడు దీన్ని జూన్ నుంచి జూన్కి తీసుకుంటే ఇప్పుడు మార్చికి, ఇప్పుడు మొన్న అక్టోబర్లో పెట్టారు, తర్వాత మార్చిలో ఒకటంట, అంటే వీళ్ళు యాన్యువల్గా తీసుకుంటున్నారా అనేది ఇయర్ టు ఇయర్, అంటే వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన జూన్ మళ్ళీ నెక్స్ట్ జూన్, ఈ జూన్ ప్రకారం తీసుకున్న 2 సిలిండర్లు ఇస్తారు, ఒకటి ఇవ్వరు. అంటే ఒకటి లాస్, జనాలకి లాస్ అయిందనమాట. ఇచ్చిన ప్రకారం వాళ్ళు మోసం చేసినట్లా లేదంటే జనాలకి తెలియదు అన్నట్ట ఏమో తెలియదు. ఒక సిలిండర్ అయితే లాస్ అవుతున్నారు. ఇయర్కి 3 అంటే ఇప్పుడు ఆగస్టుకి ఒకటి, అక్టోబర్కి ఒకటి, మళ్ళీ మార్చికి ఒకటి విడుదల చేస్తున్నారు కదా. ఇప్పుడు ఈ 2025 ఇయర్ అంతా టోటల్ ఒకటి మార్చి, ఆగస్టు, నవంబర్ ఈ 3 సరిపోతాయి. ఇక్కడ నుంచి 3 3 సరిపోతాయి. కానీ 2024కి ఒక సిలిండరే వచ్చినట్లు దాని ప్రకారం అప్పుడు 2 సిలిండర్లు అంటే రానట్లు. సో ఇది నేను ఐడియా కోసం చెప్తున్నాను అనమాట. ఇది మాట్లాడమంటున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. చాలామంది నాకు ఎక్కువ కామెంట్లు వైసిపి వాళ్ళే పెడుతున్నారు అనమాట. సూపర్ 6 గురించి మాట్లాడలేవే నువ్వు, మా దానివే మాట్లాడతావే అంటున్నారు కాబట్టి సో వాళ్ళ కోసమైనా మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నా. 18 సంవత్సరాలు నిండిన మహిళలకి 1500 పింఛన్ ఇస్తా అన్నారు కదా, ఇది నెల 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 ఇస్తా అన్నారు. సో ఇది లాస్ట్ ఇయర్ అంతా లాస్ అయినట్లు, అంటే లాస్ట్ ఇయర్ అంతా ఇస్తామని ఇవ్వలేదు, అంటే బడ్జెట్ ప్రాబ్లం ఇది అది అని చెప్తున్నారు కదా. సో బడ్జెట్ ప్రాబ్లం అంటే మీరు చెప్తారు, జనాలు వినరనమాట. ఎందుకంటే వాళ్ళు అప్పు తెచ్చారు ఇచ్చారు, అప్పు తెచ్చారు ఇచ్చారు అంటే జనాలు ఎవరు వినరనమాట. ఇప్పుడు మీరు ఆల్రెడీ బడ్జెట్ ఉందా లేదా తెలుసుకొని మీరు పథకాలు అమలు చేసి చెప్పింటే బాగుండని జనాల ఉద్దేశం అనమాట. నేను జనాల ఉద్దేశం మాత్రమే చెప్తున్నా. సో ఇది లాస్ అయినట్లే, ఈ ఇయర్ మొత్తం లాస్ అయినట్లే వాళ్ళు. బస్సు అయితే తెలంగాణలో చూసుకుంటే 3 నెలలకే పెట్టారు, ఇక్కడైతే 6 నెలలే రాలే. మార్చి ఏదో ఉగాది అంటున్నారు, చూద్దాం ఉగాది నుంచి. సో యువతకి 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో ఇస్తామన్నారు. సో ఇదైతే జాబ్ మేళా అన్ని చోట్ల స్టార్ట్ చేసినారు. ఇప్పుడు నాకు తెలిసి 6 నెలల్లో 2-3 సార్లు జాబ్ మేళా కూడా పెట్టినారనమాట. ఓకే, ఇదైతే కంపల్సరీ. నిరుద్యోగ వృద్ధి అయితే ఇంకా అదైతే అది పక్కా లాస్ అనమాట. సో యువతలు చాలామంది నిరుద్యోగులు ఉండేవాళ్ళు, వాళ్ళు నెల నెల నిరుద్యోగ వృద్ధి వస్తుందనే ఆశతో వాళ్ళు ఓట్లు ఖచ్చితంగా వేసింటారు. ఇదైతే నిరుద్యోగులు అయితే ఖచ్చితంగా మోసపోయినట్లే, వాళ్ళకి రాలే కాబట్టి ఇప్పుడు 6 మంత్స్ లాస్.
6 మంత్స్ లాస్ అనమాట. నిరుద్యోగులకైతే మోసం పోయినట్లే. చూద్దాం మళ్ళీ యువత విధానం ఎట్లుంటుందో తెలియదు. తల్లికి వందనం సంవత్సరానికి 15,000. ఇంకా ఇదైతే జూన్ వరకు టైం ఉంది. ఇది చేస్తే అప్పుడు 1 ఇయర్. సో అది అయిపోయింది. నెక్స్ట్ వాలంటీర్లకి గౌరవవేతనం 10,000 ఇస్తున్నారు. అసలు వాలంటీర్ సిస్టమ్నే తీసేస్తారంటే ఇక ముందు పెడతారా లేదనే విషయం కూడా తెలియదు. అందుకే వాలంటీర్లు రోడ్డెక్కి మొన్న ధర్నాలు చేసిన విధానం అందరికీ మీకు తెలిసిన విషయమే. ఉచిత ఇసుక విధానం, ఈ ఉచిత ఇసుక విధానంలో అన్నారు కానీ తర్వాత అక్కడ పే చేయాలా అది ఇది అంటున్నారు. సో అది ఇది. అన్న క్యాంటీన్లు అయితే ఓపెన్ అయినాయి సక్సెస్ఫుల్గా. మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ 3 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు. ఓకే, భూ చట్ట హక్కు రద్దు, ఓకే రద్దు అయింది. ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్స్, ఆల్రెడీ ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ అనేది ఉన్నాయి. లేనివి అంటే రేర్ అసలుకు. ప్రతి విలేజ్లో ఉన్నాయి, టౌన్లలో ఉన్నాయి. బీసీ రక్షణ చట్టం ఇది 5 ఇయర్స్లో ఏమైనా పెడతారేమో తెలియదు. Future to rich, sorry poor to rich పథకం అనేది ఒకటి చెప్పారు. చేనేతకు 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ, మరమగ్గాలకైతే 500 కరెంట్ ఫ్రీ. ఇదైతే ముఖ్యంగా చేనేతల్ని ప్రతి ప్రభుత్వం మోసం చేస్తుంది. ఎందుకంటే చేనేతలను ఆశ పెట్టడం, ఇలా చేయడం, ఇలా చేయడం, ఇలా. సో ప్రతిసారి చేనేతలను మోసం చేస్తున్నది ప్రభుత్వాలు. ఏ ప్రభుత్వం అయినా సరే, వీళ్ళైనా కరెంటు ఫ్రీ అన్నారు, ఏడి ఇవ్వలేదు, ఇంకా రాలేదు. కరెంటు ఛార్జీలు పెంచమన్నారు, కానీ కరెంటు ఛార్జీలు మొన్న పెరిగినాయి, ఇదైతే అబద్ధం. సో 3 గ్యాసులు ఉచిత ఫ్రీ గురించి చెప్పే కదా. ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 అన్నారు. ఇది లాస్ట్ ఇయర్ పోయినట్లే అనుకుంటున్నాను నేనైతే. బీసీ మహిళలకైనా బీసీ వాళ్ళకి 50 ఏళ్ళకి పెన్షనే అసలు ఓపెనే కానప్పుడు 50 ఏళ్ళ పెన్షన్ ఏమిస్తారు? ఇప్పుడైతే అదైతే ఓపెన్ కాలేదు. ఏమన్నా అన్న బడ్జెట్ లేదంటున్నారు కాబట్టి మనం కూడా ఏం చేయలేం, మాట్లాడలేం కదా. పేదలకు 2 సెంట్లు స్థలం మొన్న ఆన్లైన్లో వదిలినారు అంటే అప్లై చేసుకోమని. పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం అది కూడా చెప్పినారు. ఓకే, పెళ్లి కానుక అనేది ఇక్కడ ఇచ్చారు కానీ ఇది అయితే లేదు. విదేశీ విద్యా విధాన పథకం కూడా నాకైతే ఐడియా లేదులే, మనం ఎందుకు మాట్లాడాలి. పండుగ కానుక, ఈ పండుగ కానుక బిఫోర్ 2024 సంవత్సరం గెలిచినప్పుడు ప్రతి సంవత్సరం పండుగ కానుక అని సంక్రాంతికి ఇచ్చేవాళ్ళు, క్రిస్మస్కి ఇచ్చేవాళ్ళు, తర్వాత రంజాన్కి ఇచ్చేవాళ్ళు. ఈ ఇయర్లో అయితే ఆ పండుగలకైతే ఏమీ లేదు. ఈ 3 వెళ్ళిపోయినాయి కాబట్టి 1 ఇయర్ లాస్ట్ ఇవ్వలేదు అన్నట్లు. ఇంకా బిఫోర్ 4 సంవత్సరాలు, వచ్చే 4 సంవత్సరాలు ఇస్తారు లేదు చూడాలి. సో ఇది అనమాట. ఈ లిస్ట్ ఏంటంటే మనకు సంబంధించి చాలామందికి ఎన్ని పథకాలు ఉన్నాయి, కూటమి ప్రభుత్వం పథకాలు అనేవి చాలామందికి తెలియదు కాబట్టి నేను వాటి గురించి నేను వీడియో చేయమని నాకు వైసీపీ వాళ్ళు కామెంట్ చేయడం జరుగుతుంది. ఎందుకు మా ప్రభుత్వంలోనే మాట్లాడతావా, ఆ ప్రభుత్వంలో మాట్లాడవా అని అది మాట్లాడుతుంటే ఏ వచ్చినా ఏ రాలేదో ఒక క్లారిటీ ఇద్దామన్నట్టు ఒక వీడియో చేసిన. సో ఇది అనమాట. సో మీ కామెంట్ అయితే తెలియజేయండి, ఏవి వచ్చాయో ఏవి రాలేదో నేను చెప్పిన అంతే ఇది. సో ఈ జూన్ తర్వాత ఏవి వచ్చాయో ఏం రాలేదో మళ్ళీ ఒక క్లారిటీగా నేను జూన్ తర్వాత ఇంకా దీంట్లో ఏం చేసినారు ఏం చేయలేదు, ఇయర్లో ఏమి ఇచ్చినారు ఏమి ఇవ్వలేదు అనేది ఆఫ్టర్ జూన్ తర్వాత మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఇక్కడైతే నిరుద్యోగ నాకు తెలిసి ఈ పథకాల్లో మొత్తం లాస్ అయినదైతే నిరుద్యోగ భృతి నెల నెల ఇచ్చేది కాబట్టి అది కూడా లాస్, అది మోసపోయినట్లే నిరుద్యోగులు. తర్వాత 1500 లాస్, మోసపోయినట్లే. అంటే బడ్జెట్ లేదు అంటే బడ్జెట్ లేదా ఉందా అనేది అది మనం ఎలక్షన్ ముందు చూసుకోవాలి, అది అప్పుడు చెప్పినారు కాబట్టి. సో ఇది పరిస్థితి. సో నేనైతే ఇది చెప్పగలను నాకున్న నాలెడ్జ్లో నేను చూసిన విధంగా. మగ్గాల వాళ్ళకు కూడా లాస్, యూనిట్లు ఫ్రీ అన్నారు కదా, అవి ఇవ్వలేదు. సో ఇదే అనమాట. So thank you. Video అయితే నేను చేసా, తర్వాత ఇది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా కామెంట్ చేసినా నేను పట్టించుకొని ఫీల్ అవ్వను, ఎందుకంటే మంచిగా చేసిన వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటారు, వాళ్ళు చెడ్డగా చేసే వాళ్ళు ఎప్పుడైనా పెడుతుంటారు అనమాట. వాళ్ళ గురించి మనం పట్టించుకోకూడదు. So thank you, bye, ఉంటా.